ఏంటో కొత్త సంవత్సరం, కొత్త ఆశలు, కొత్త ఉత్సాహం అని అనుకోవడానికి లేకుండా నిండా నాలుగు రోజులు గడవకముందే పిడుగులాంటి వార్త ప్రపంచాన్ని ఒక్కసారిగా కుదిపేసింది. ఐదేళ్ల క్రితం ఈ సమయంలోనే కదా కోవిడ్ మహమ్మారి మెల్లగా చేరి ఒకేసారి పెరిగి అందర్నీ భయపెట్టింది. ఇప్పుడు మరో ఉపద్రవం తానున్నానంటూ హెచ్చరికలు జారీ చేస్తోంది. అయితే భయపడాల్సిందేమీ లేదని భారత ప్రభుత్వం సందేశాలిస్తూనే జాగ్రత్తగా మాత్రం ఉండమని సావధాన క్రియలను గుర్తు చేస్తోంది. ఈ కొత్త వైరస్ పేరు హెచ్ఎంపీవీ. భారతదేశంలో మొట్టమొదటిగా రెండు కేసులు నమోదయ్యాయి. చైనాలో అయితే రోజురోజుకు కేసుల సంఖ్య పెరుగుతూనే ఉందని చెప్తున్నారు. అయితే ఇదేం పాండమిక్గా మారే అవకాశం లేదని, చాలా తక్కువ అవకాశాలున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ కొంచెం భరోసా ఇస్తోంది. చలికాలంలో విజృంభించే శ్వాసకోశ సంబంధ ఇబ్బందులు సాధారణమే అని, అయితే కోవిడ్ మహమ్మారిని ప్రపంచం మర్చిపోలేదు కనుక ప్రతి కొత్త ఇబ్బందిని పెద్దగా చూడాల్సిన అవసరం ఉందన్న మాట నిజమే అని వైద్య నిపుణులు జాగ్రత్త చెప్తున్నారు. ఇన్ఫ్లమేటరీ అంటే శ్వాస సంబంధితమైన ఉబ్బసం, దగ్గు, జలుబు, జ్వరం వంటి సాధారణ లక్షణాలే ఉంటాయని, అలాంటివి ఉన్నాయని అనిపించగానే వైద్యుణ్ణి సంప్రదించమని చెప్తున్నారు. అవి తీవ్రమైతే తీసుకోవాల్సిన చికిత్స ఏదో ఒకటి ఉంటుంది కదా, అది వైద్య పరీక్షల ద్వారానే నిర్ధారించబడుతుంది కనుక అజాగ్రత్తగా మాత్రం ఉండకండని ప్రజలకు సూచిస్తున్నారు. ఇప్పుడు హ్యూమన్ మెటా న్యూమోవైరస్ హెచ్ఎంపీవీ మన భారతదేశంలో ఇద్దరు చిన్నారులకు సోకింది. ప్రస్తుతం ఇద్దరూ కోలుకున్నారు. ఇద్దరూ బెంగళూరులో ఉన్న చిన్నారులే. మూడు నెలల పసిపాప బ్రోంకోన్యూమాతో హాస్పిటల్లో చేరింది. పరీక్షల అనంతరం హెచ్ఎంపీవీ అని తేలింది. ఇప్పుడు కోలుకుని ఇంటికి వెళ్ళింది. మరో ఎనిమిది నెలల బాలుడు కూడా బ్రోంకో న్యూమోనియాతో హాస్పిటల్కు వచ్చి హెచ్ఎంపీవీ పాజిటివ్ అని తేలిన తర్వాత చికిత్స అందుకున్నాడు. ప్రస్తుతం కోలుకున్నాడు. అపాయం ఏం లేదని డాక్టర్లు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున హెచ్ఎంపీవీ పాజిటివ్ అని పరీక్షల్లో తేలిన తర్వాత చికిత్స అందగానే మూడు రోజుల్లో ఆరవ తేదీ ఉదయం కల్లా ఆ బాబు నిలకడగా కోలుకుంటున్నాడని ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారా కేంద్ర ప్రజారోగ్య శాఖ ప్రజలకు సమాచారం ఇచ్చింది. Indian Council of Medical Research I C M R ఎప్పటికప్పుడు WHO వెలువరిస్తున్న తాజా సమాచారాన్ని అనుసరిస్తూ పరిస్థితులను విశ్లేషించుకుంటోంది. భారతీయ వైద్య పరిశోధనా మండలి ఐసీఎంఆర్ దేశంలో తీవ్ర శ్వాస సంబంధ అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళందరినీ బయటకు వెళ్లనివ్వకుండా జాగ్రత్తగా ఉండాలని చెబుతోంది. సర్వర్ అక్యూట్ రెస్పిరేటరీ ఎలయన్స్ ఉన్న వాళ్ళంతా ఇతరులకు కొంచెం దూరంగా ఉండడం, దగ్గు తుమ్ము వచ్చినప్పుడు చేతి రుమాలు అడ్డు పెట్టుకోవడం, ఎప్పటికప్పుడు చేతులు సబ్బుతో కడుక్కుంటూ ఉండడం, కరచాలనం వంటివి చేయకుండా కాస్త ఎడం పాటించడం, కాలుష్యం ఉన్న ప్రాంతాలకు దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు చల్లగాలి సోకకుండా జాగ్రత్త పడడం చేయమంటోంది. ఇవన్నీ ముందస్తు జాగ్రత్తలే సుమా, ఎలాంటి భయాందోళనకు గురికావద్దంటోంది. మరైతే ఇబ్బంది ఏంటంటారా? చైనాలో మొదలైన ఈ HMPV Virus వ్యాప్తి చెంది వైరస్ సోకిన వారితో ఇక్కడ హాస్పిటల్ నిండిపోయేలా చేసింది. సరిహద్దు దేశాలకు పాకే అవకాశాన్ని కొట్టిపారేయడం లేదు, కానీ ఆ దేశంలో మాత్రం తీవ్రత ఎక్కువగా ఉంది. అయితే భారతదేశంలో కేసులు నమోదు కావడానికి ఆ వైరస్ ఇక్కడి వరకు వ్యాపించడం మాత్రం కారణం కాదంటున్నారు. కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరు నగరంలో ఒక హాస్పిటల్లో చేరిన ఇద్దరు చిన్నారులు ఎక్కడకు ప్రయాణించలేదని ఖచ్చితంగా తేలింది. అంటే సదరు వైరస్ కొన్నేళ్లుగా ఇక్కడ కూడా ఉందని, ఇప్పుడు చైనాలో తీవ్రమైన వైరస్ మనకు తెలిసిన హెచ్ఎంపీవీ తాలూకు కొత్త వేరియంట్ అవునా కాదా అన్నది ఇంకా పరీక్షిస్తున్నారని ఐసీఎంఆర్ చెప్తోంది. ఈ ఇద్దరు పిల్లల పెద్దవాళ్లు కూడా ఎలాంటి ప్రయాణాలు చేసి వచ్చిన వాళ్ళు కాదని తెలుస్తోంది. కాబట్టి ట్రావెల్ హిస్టరీ లేకుండానే HMPV Virus దేశంలో ఉండి ఇప్పుడు కేసులు నమోదయ్యేందుకు సిద్ధంగా ఉండుండొచ్చు తప్ప మహమ్మారిగా భావించి హైరాణ పడొద్దని ప్రభుత్వ ఆరోగ్య శాఖ ప్రజలకు సూచిస్తోంది. కాబట్టి మరిన్ని పరీక్షలు నిర్వహిస్తేనే ఇంకెంతమంది హెచ్ఎంపీవీ బారిన పడిన వారున్నారు దేశంలో అనేది తెలుస్తుంది. మలేషియా, జపాన్, హాంకాంగ్లకు అతి జాగ్రత్తగా ఉండమని WHO నుంచి సూచనలు అందాయని వార్తలు వెలువడుతున్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రభుత్వ ఆరోగ్య శాఖలు హెల్త్ అలర్ట్ సూచనలను రేడియో, టీవీ, పత్రికలు, సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు అందిస్తున్నాయి. దేశంలోని మరికొన్ని రాష్ట్రాలు కూడా జాగ్రత్తగా ఉండమని సూచనలు అందిస్తున్నాయి. ప్రమాదం ముంచుకొచ్చినా వైద్యం అందుబాటులో ఉండేలా అన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వెల్లడిస్తున్నాయి. శీతాకాలంలో ఇటువంటి ఇన్ఫ్లుయెంజా వైరస్లు చురుగ్గా తయారై చాలా ఈజీగా అంటుకుంటాయి కనుక ఏ చిన్న లక్షణాన్ని తేలిగ్గా తీసుకోవద్దని మాత్రం హెచ్చరిస్తున్నారు. కోవిడ్ నైన్టీన్ కరోనా వైరస్ ఒక కొత్త వైరస్ వేరియంట్ కనుక చకచకా వ్యాపించింది. దాన్ని అడ్డుకునే ప్రతినిరోధకాలు అంటే యాంటీబాడీస్ మనుషుల్లో లేకపోవడం వల్ల ప్రపంచం అంతా అతలకుతలమైంది. అయితే ప్రస్తుతం హెచ్ఎంపీవీ సంగతి అలా కాదు. రెండు వేల ఒకటిలోనే దీన్ని కనుగొన్నారు. అయితే దీనికి సరిపడా టీకా మాత్రం ఇంకా తయారు కాలేదు. చాలా కాలంగా ఉనికిలో ఉండడం మూలంగా ప్రజల్లో ఇమ్యూనిటీ కూడా పెరుగుంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు క్రింద మీద పడిపోవాల్సిన అవసరం లేదని, మనలో తగినంత మోతాదులో నిరోధకత వృద్ధి చెందిందని ఐసీఎంఆర్ వివరిస్తోంది. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్న ఈ వైరస్ కొత్త వేరియంట్ని నిర్ధారించబడే వరకు జాగ్రత్తలు పాటించమని చెప్తున్నారు. కొత్త వేరియంట్ అయితేనే దాని తీవ్రత పట్ల ప్రత్యేకంగా ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలో చెప్తామంటున్నారు. అయితే అందాక మాత్రం ఆందోళనకు గురికాకుండా సావధానంగా వ్యవహరించమని చెప్తున్నారు. భారత్లో జనసంఖ్య నూట నలభై కోట్లకు మించిపోయింది. రెండు దశాబ్దాలుగా HMPV Virus ఉనికి ఇక్కడ ఉంది కనుక దాదాపుగా ప్రజల్లో యాంటీబాడీస్ వృద్ధి చెందే ఉంటాయన్నది నిపుణుల మాట. అటు అమెరికా వాసుల్లోనూ ఈ వైరస్ బయటపడిందని, అయితే ఎలాంటి దుర్వార్త రాలేదని, కాబట్టి ఎలాంటి అనవసర భయాలు పెట్టుకోవద్దని చెప్తున్నారు. పైగా చైనాలో ఏవో వైరల్ జ్వరాల వంటివి గత ఐదేళ్లుగా వస్తూ పోతుండడం మామూలైపోయింది. ఈసారి మాత్రం హాస్పిటల్స్ నిండిపోయేంతగా ప్రజలు అస్వస్థతకు గురికావడంతో తక్కిన ప్రపంచ దేశాలు జాగ్రత్త పడుతున్నాయి. ఊపిరితిత్తుల సమస్యలు, శ్వాసకోశ ఇబ్బందులు ఉన్నవాళ్లంతా జాగ్రత్తగా ఉండమని, అవసరమైతే కుటుంబ వైద్యుణ్ణి సంప్రదించడం మేలని చెప్తున్నారు. చైనా ప్రజల తాజా వ్యాధి తీవ్రత ఎటువంటిదనే సంగతి ప్రపంచ ఆరోగ్య సంస్థే మిగతా ప్రపంచ దేశాలకు చెప్పాల్సుంది. అది దాని బాధ్యత. కనుక మన భారత ప్రభుత్వం ఇప్పటికే డబ్ల్యూహెచ్ఓతో నిర్విరామంగా సంప్రదింపులు జరుపుతోంది.
తాజా సమాచారం తమకు చెప్తూ ఉండమని కోరింది. ఇందులో సహేతుకత కూడా ఉంది. కోవిడ్ నైన్టీన్ సమయంలో ఎన్నో విషయాల్లో చైనా చాలా గుంభనంగా వ్యవహరించి ప్రపంచాన్ని ప్రమాదంలోకి నెట్టేసిందని నిపుణులు అభిప్రాయపడ్డారు. ఎంతో కాలానికి గాని కోవిడ్ మహమ్మారి గురించి పూర్తి వివరాలు వెల్లడి కాలేదు. అప్పటికీ చాలా నష్టం, కష్టం జరిగిపోయింది. ఇప్పుడు చూడబోతే ఎలాంటి ట్రావెల్ హిస్టరీ లేకుండానే భారతదేశంలోని ఇద్దరు చిన్నపిల్లల్లో హెచ్ఎంపీవీ నిర్ధారణ కావడం, కోలుకోవడం కూడా జరిగిపోయింది. కాబట్టి ఐదేళ్లలోపు పసివాళ్లు, అరవై ఏళ్లు పైబడిన వాళ్ళు జాగ్రత్తగా ఉండమని ప్రభుత్వం చెప్తోంది. న్యూమోనియా లక్షణాలు ఏవి కనిపించినా సరే వెంటనే చికిత్స తీసుకోవాలని చెప్తోంది. మళ్లీ మళ్లీ గుర్తు చేస్తున్నాం, శ్వాస సంబంధమైన ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా సంబంధిత డాక్టర్ని లేదా మీ కుటుంబ డాక్టర్ని వెంటనే సంప్రదించండి. అలాగని ఊరికే హైరాణ పడొద్దు, అలా కంగారు పడకండని భారత ప్రభుత్వమే చెప్తోంది. ఏ చిన్న అపశృతి వినిపించినా ఆ దిశగా తనను తాను సిద్ధం చేసుకోవడానికి ప్రభుత్వం సన్నద్ధంగా ఉన్నట్టు చెప్పింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కోవిడ్ విషయంలో చైనా గుట్టుగా ఉండి మొత్తం ప్రపంచాన్ని భయకంపితుల్ని చేసినట్టుగా ఈసారి చేయకుండా అనుక్షణం జాగ్రత్తగా అసలు సిసలు సమాచారం సేకరించి అందిస్తూ ఉంటామని WHO కూడా చెప్తోంది. మంచి వార్తలే విందామని మనందరం కోరుకుందాం. అయినా కూడా కోవిడ్ సమయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నామో ఒకసారి గుర్తు చేసుకుని వాటన్నిటినీ మరొక్కసారి పాటిద్దాం. మన మిత్రులకు, బంధువులకు కూడా జాగ్రత్తలు సూచిస్తూ మనము పాటిస్తూ ఇది మరో మహమ్మారి కాకూడదని కోరుతూ ఆ శుభవార్తే ప్రభుత్వం చెప్పాలని కోరుకుందాం. తప్పకుండా ఈ వీడియోని మన ఫ్యామిలీ గ్రూప్స్లో అలాగే మన సోషల్ మీడియాలో మన ఫ్రెండ్స్తోనూ షేర్ చేసుకుందాం. ఎందుకంటే చాలామంది తేలిగ్గా తీసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకునే అపాయం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కానీ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే మన జాగ్రత్తే మనకు శ్రీరామరక్ష.